అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, మనలో చాలా మందికి ఒక మాట తరచుగా వినిపిస్తుంది. ముస్లింల్లో శాస్త్రవేత్తలు లేరు, ప్రపంచానికి ఏం ఇవ్వలేదు. కానీ ఇది చరిత్రను చూడని వారి మాట. అల్-ఖ్వారిజ్మీ మానవ జ్ఞానాన్ని వెలిగించిన ముస్లిం శాస్త్రవేత్త. ఆయనే ఫాదర్ ఆఫ్ ఆల్జబ్రా. ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మన చేతుల్లో ఉన్న మొబైల్, మనం మాట్లాడుతున్న ఏఐ, మన పనులన్నీ నడిపే కంప్యూటర్, ఇవి అన్నీ ఎవరి ఆలోచన నుండి పుట్టాయి? ఎవరి జ్ఞానం మీద ఇవి నిలబడ్డాయి? చాలామందికి తెలియదు. కానీ ఈ ఆధునిక ప్రపంచానికి పునాది వేసినవాడు ఒక ముస్లిం శాస్త్రవేత్త. ఆయన పేరు Abu Jafar Muhammad ibn Musa al Khwarizmi. Muhammad ibn Musa al Khwarizmi గౌరవంతో పలకవలసిన పేరు. బాల్యంలోనే మొదలైన ప్రయాణం. 8వ శతాబ్దం. ప్రపంచం చాలా చోట్ల ఇంకా అంధకారంలో ఉండేది. యూరప్లో గణితం అంటే ఒక పాత చింతకాయ పుస్తకం. శాస్త్రం అంటే అపోహ, భ్రమలు, కథలు. అప్పుడే ఉజ్బెకిస్తాన్ ప్రాంతంలోని ఖీవా అనే పురాతన పట్టణంలో ప్రపంచాన్ని మార్చే ఒక శిశువు జన్మించాడు. చిన్నప్పటి నుంచే అతని కళ్లలో ఒక ప్రశ్న ఉండేది. ఈ ప్రపంచం ఇలా ఎందుకు పనిచేస్తోంది? నక్షత్రాల కదలికలు, సంఖ్యల రహస్యం, లెక్కల లోగిక్కు, వీటన్నింటిపై అతనికి ఒక విచిత్రమైన ప్రేమ, ఒక క్యూరియాసిటీ, ఒక అస్సలు ఆగని తపన. బాగ్దాద్ జ్ఞానపు హృదయం. ఒకరోజు అతను విన్నాడు, ప్రపంచ జ్ఞానం అంతా చేరుతున్న ఒక స్థలం ఉందని. దాని పేరు Beit al Hikma, House of Wisdom. బాగ్దాద్లోని ఈ అద్భుత కేంద్రంలో గ్రీకు, భారతీయ, ఫారసీ, చైనా అన్ని నాగరికతల జ్ఞానం ఒకచోట కూడింది. అక్కడికి చేరిన రోజు నుంచే అల్-ఖ్వారిజ్మీ జీవితం మారిపోయింది. అల్ జబర్ ప్రపంచాన్ని మార్చిన పుస్తకం. అతనికి ఒకే ప్రశ్న వెంటాడేది: సంఖ్యలను ఒక సిస్టంలో పెట్టలేమా? సమస్యలను ఒకే పద్ధతిలో పరిష్కరించలేమా? గ్రీకులు సమస్యలు కథలా రాస్తారు. భారతీయుల లెక్కలు బలవంతమైన స్ట్రక్చర్ లేదు. చైనా సింబల్స్ ఉన్న క్లారిటీ లేదు. ఇది చూసి అతను ప్రపంచ చరిత్రను మార్చేసే పుస్తకం రాశాడు, అల్ జబర్ వాల్ ముకాబాలా. ఇదే ఇవాళ మనం చదివే ఆల్జెబ్రాకి పుట్టినిల్లు. మొదటిసారి అక్వేజన్స్ కి రూల్స్ ఇచ్చాడు. అన్నోన్ నంబర్ ఎలా కనుగొనాలి, బ్యాలెన్స్ ఎలా చేయాలి, రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్ ని మ్యాథ్స్లోకి ఎలా మార్చాలి, ఇవి అన్నీ మొదటిసారి మానవ చరిత్రలో అతనే చేశాడు. ఆల్గరిథం అతని పేరులోనే పుట్టిన పదం. అల్-ఖ్వారిజ్మీ అల్గోరిజమీ అల్గరిథం అంటే ప్రపంచం నేడు నడుస్తున్న ప్రతి కంప్యూటర్, ప్రతి సాఫ్ట్వేర్, ప్రతి ఏఐ అతని ఆలోచనలు లేకుండా అస్సలు ఉనికిలో ఉండేవి కాదు. జీరో మరియు డెసిమల్ ప్రపంచాన్ని మార్చాయి. భారతీయ సంఖ్యా పద్ధతి 0 నుండి 9 ను ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి కూడా అతనే. Zero, decimal, place value system వీటి లేకుండా ఇంజనీరింగ్ లేదు, బ్యాంకింగ్ లేదు, ఫిజిక్స్ లేదు, మోడర్న్ సైన్స్ లేదు. ప్రపంచపు మొదటి ఖచ్చితమైన పటం. పురాతన భౌగోళిక పుస్తకాల్లో ఎన్నో తప్పులు ఉండేవి.
అవి సరిచేసి నగరాల స్థానాలు, నదుల మార్గాలు ప్రిసైజ్గా లెక్కించి కిటాబ్ సూరత్ అల్ ఆర్ట్ అనే పుస్తకంలో రాశాడు. ఇది ప్రపంచపు మొదటి యాక్యురేట్ మ్యాప్. అతని చివరి రోజులు. అతను జ్ఞానం కోసం జీవించాడు, పేరు కోసం కాదు, పదవి కోసం కాదు. మానవత్వం ఎదగాలి. అందుకే 850 CE ప్రాంతంలో ఈ లోకం విడిచిపోయాడు. కాని అతని పేరు, అతని కృషి, అది మరణించలేదు. ఈరోజు నువ్వు యూట్యూబ్ చూస్తున్నావు, గూగుల్ సెర్చ్ చేస్తున్నావు, ఏఐతో మాట్లాడుతున్నావు. ఇవి అన్నీ అతని సిద్ధాంతాల మీదే నడుస్తున్నాయి. ఎవరు అడిగినా ముస్లింలలో శాస్త్రవేత్తలు ఉన్నారా? ఒక్క పేరు చాలు, అల్-ఖ్వారిజ్మీ. ఎందుకంటే ఒక మనిషి ఆలోచన ప్రపంచాన్ని డిజిటల్గా మార్చింది. మన పూర్వీకులు ప్రపంచానికి ఏం ఇచ్చారో మనం తెలుసుకోవాలి. ముస్లింలు ఏమీ చేయలేదు అని ఆలోచించకండి. ప్రపంచ శాస్త్రానికి పునాది వేసినవారే ముస్లింలు. ఇలాంటి ప్రేరణాత్మక మరియు చరిత్రను తెలిసే వీడియోలు కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఇంకా తెలియని వారి అందరికీ షేర్ చేయండి.